జై శ్రీమన్నారాయణ. సూర్యదేవునికి నమస్కారం. రేపు ఆదివారం, అలాగే విశేషించి రథసప్తమి. రథసప్తమి అంటే సూర్యుని యొక్క అవతార దినం అని చాలామంది విశ్వసిస్తారు. అలాంటి సూర్యుని యొక్క అవతార దినం రథసప్తమి. పైగా ఆదివారం కూడా సూర్యునికి అవతార దినంగానే చెప్తారు. రెండు కలిసి వచ్చినటువంటిది రేపు కనుక చాలా విశేషమైనటువంటి పుణ్యదినం. కనుక ఈరోజు ఆదిత్య హృదయం పారాయణ చేయటం కానీ, సూర్యునికి అర్ఘ్యప్రదానం చేయటం కానీ చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందరూ కూడా ఈ విషయాన్ని మిస్ కాకండి. క్షమించాలి, కొద్దిగా లేట్ అయ్యాం. 2-3 రోజులు ముందే చెప్తే ఇంకా బాగుండేదేమో, ఎక్కువ మంది చేశారేమో. భారతీయులైనటువంటి వాళ్ళందరూ కూడా వేదాన్ని విశ్వసిస్తారు. అటువంటి వైదికులైనటువంటి వారందరికీ కూడా, వేదాన్ని విశ్వసించే వారందరికీ కూడా సూర్యుడు ప్రధానమైనటువంటి దేవత. సూర్యుడిని నారాయణుడిగా భావిస్తాం. సూర్యనారాయణుడు అని కూడా మనం వ్యవహారం. ధ్యేయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయవపుః ధృత శంఖచక్ర. మనము నిరంతరము ఒక నారాయణ స్వరూపాన్ని ధ్యానం చేస్తూ ఉంటాం. సదా ఎల్లప్పుడూ కూడా సవితృమండల మధ్యవర్తి, సూర్యమండలం మధ్యన ఉండేటటువంటి వాడు నారాయణ, నారాయణుడు. ఆయన ఉండడం వల్లే సూర్యుడు ప్రకాశిస్తూ ఉన్నాడు. అటువంటి ఆదిత్యునికి నమస్కారం చేయకుండా ఏ శుభకార్యములు, పితృకార్యములు ఇలాంటివి ఏవి కూడా చేయకూడదు అని మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఊర్ధ్వపుండ్రధారణ తప్పనిసరిగా చేయాలండి. స్నానం చేసుకొని ఊర్ధ్వపుండ్రధారణ చేయాలి. అప్పుడు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఏమండి, ఊర్ధ్వపుండ్రం ఇలాగే పెట్టాలి, ఇంకోలా బొట్టు పెట్టకూడదా అంటే అది మీ ఇష్టం అండి, నేను వద్దని అన్ను. కానీ పరాశర సంహిత అని ఒక సంహిత. ఇప్పుడు మన వాళ్ళందరూ కూడా బ్రాహ్మణులమని చెప్పుకునేవారు, మిగతా వారు అందరూ కూడా పరాశర సంహితే మన కలియుగానికి ప్రమాణమట అని అంటున్నారు కదా. అలాంటి పరాశర సంహితలో ఊర్ధ్వపుండ్రధారణే చెప్పబడి ఉంది. అది ఎలా పెట్టాలో కూడా చెప్పారు ఆయన పరాశరుడు అందరూ రాశారు. దానికి వ్యాఖ్యానం శంకరపీఠాధిపతి అయినటువంటి ఒకప్పుడు శంకరపీఠాధిపతి విద్యారణ్య స్వామి వారు వ్యాఖ్యానం రాశారు దానికి.
దాని తెలుగు అనువాదం కూడా వారే చేయించారు, శంకరపీఠాల వారే దాన్ని ప్రచురించారు కూడా. అలాంటి దానిలో భగవంతుణ్ణి ఆరాధించాలి అనుకునేవారు, వైదిక సంప్రదాయాన్ని అనుసరించేవారు ఊర్ధ్వపుండ్రధారణ చేయవలను అనుంది. పుండ్రధార ప్రకరణం, పుండ్ర ప్రకరణం అని ఒక ప్రకరణం ఉంటుంది. అందులో స్నాన ప్రకరణం తర్వాత పుండ్ర ప్రకరణం, అది చూసినట్లయితే మీకు అర్థమవుతుంది. ఊర్ధ్వపుండ్రధారణ చేయాలి తప్పనిసరి అని. ఇది చేసిన తర్వాత ధ్యానం, ఇందాక మనం చెప్పుకున్నాం. ధ్యేయసదా సవితృమండల మధ్యవర్తి నారాయణ సరసిజాసన సన్నివిష్ట కేయూరవాన్ మకరకుండలవాన్ కిరీటి హారి హిరణ్మయవపుః ధృత శంఖచక్ర. శ్లోకాన్ని అంత నింపాదిగా ఎందుకు చెప్పానంటే మీకు అందరికీ అర్థం కావాలి, నేర్చుకోవాలి అని. ఇది చేసిన తర్వాత ఉదయిస్తున్నటువంటి సూర్యుడిని భావన చేయండి. అటువంటి సూర్య భగవానుడికి ఎదురుగుండా నిల్చోండి. 3 సార్లు అర్ఘ్యము ఇవ్వండి. ఇలా దేవతర్పణంగా 3 సార్లు ఇవ్వండి. ఆదిత్య హృదయం దానిని కూడా చదవండి. ఆదిత్య హృదయాన్ని చదవండి. మీకు చదవడం రాకపోతే అందులో ఆదిత్య హృదయం చదివి ఉన్నది కాబట్టి దాన్ని వినండి. ఇలా మనం ప్రతిరోజు చేసుకుంటే మంచిది. కనీసం ప్రయాణం చేసేటప్పుడైనా చేయడం మంచిది ఆదిత్య హృదయం.